అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా కాకినాడ బోట్ క్లబ్ ఆవరణలోని ఆ పార్కులో ఉన్నటువంటి అమరవీరుల సంస్మరణ స్తూపం దగ్గర బోట్ క్లబ్ వాకర్స్ అసోసియేషన్ అందరూ కూడా ఆ స్వాతంత్ర సమరయోధులకి స్మృతి స్తూపం దగ్గర అంజలి ఘటించారు. ఈ సందర్భంగా ప్రముఖ కవి, సంఘ సేవకుడు, ప్రయోక్త లయన్ డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ శిరీష సహృదయ నివాళి సందేశం ఇస్తూ, బగబగ మండే సమరయోధ అగ్ని భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు ముగ్గురు బ్రిటిష్ దౌర్జన్యాన్ని ధైర్యంగా ఎదిరించి స్వాతంత్ర పోరాట ధీరులు. అటువంటి ఆ అమరవీరుల వర్ధంతి స్మృతికి సహృదయ అభినందనలు శిరీష చంద్రలు అంటూ నివాళి ఘటించారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ క్లబ్ అధ్యక్షులు అడబాల రత్నప్రసాద్, కార్యదర్శి డాక్టర్ శ్రీధరు, ఎస్బీఐ మేనేజర్ అనురాధ, రాఘవరావు, బాపిరాజు, సిఎస్ సుబ్బారావు తదితరులు పాల్గొని స్మృతి ఘటించారు.